వచ్చినట్ట?
అవును.
వైసీపీ ఓటరు రెండు వేల పంతొమ్మిదిలోనే నిన్ను అంగీకరించినోడు ఇవాళ ఎందుకు అంగీకరిస్తాడు?
హ్మ్. హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు విడిగా పోటీ చేసావు, అప్పుడే అంగీకరించిన వైసీపీ ఓటర్.
హ్మ్. అవును.
వైసీపీ ఓటర్ అంటే ఏంటి?
హ్మ్.
యాంటీ టీడీపీ, యాంటీ పవన్, పక్కా కదా వాళ్ళు.
హ్మ్. అవును.
వాళ్ళు ఇవాళ అర్జెంటుగా ఎందుకు మారిపోతారు నీకోసం?
హ్మ్.
ఎక్కడ మారుతుందంటే కాపు సామాజిక వర్గం చంద్రబాబు మీద కోపంతో పవన్ కళ్యాణ్ చంద్రబాబుని ఓడించలేడు అన్న ఫీలింగ్తో కొంత jagan కేశారు.
హ్మ్. అవును. హ్మ్.
భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఓటరు చంద్రబాబు నాయుడు మీద కోపంతో మన బీజేపీ ఎట్లాగూ గెలవలేదు అన్న ఫీలింగ్తో పవన్ కళ్యాణ్ కేశారు, ఇదే సారీ ఇతనికి వేశారు jagan.
హ్మ్. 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 Jagan చేశారు.
ఆ రెండు ఓట్లు ఏమన్నా నువ్వు వెనక్కి తెచ్చుకోగలవు తప్పించి original Y S R Congress party voter నలభై ఐదు శాతం రెండు వేల పద్నాలుగులో ఫిక్స్ అయ్యాడు,
హ్మ్. ఒక అవకాశం ఇవ్వచ్చు అని మార్పు కోరుకునే ఓటర్లు ఉండరా? లైక్ తెలంగాణలో జరిగినట్టు?
అదే ఐదు శాతం అంతే కదా.
అంతేనా? హ్మ్.
మనకి ఎప్పుడూ కూడా తటస్థ ఓటర్ అన్నటువంటిది పదిహేను నుంచి పద్దెనిమిది శాతం ఉంటారు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళు ఏదో ఒక సింపతైజర్ అయ్యి ఉంటారు, వాళ్ళు ఇటుకి టర్న్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనం రెండు పంతొ రెండు వేల తొమ్మిది పదిలో కదా ఇతను పార్టీ పెట్టుకుంది, పన్నెండులో అనుకుంటా జగన్మోహన్ రెడ్డి పెట్టుకొచ్చింది.
హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్.
ఆ రోజు నుండి చూసుకుంటే అతని ఓటింగ్ పర్సంటేజ్ ఎప్పుడు కూడా ఫార్టీ ఫైవ్ అబోవ్ ఉంటుంది, ఫార్టీ ఫైవ్ అబోవ్.
హ్మ్. అవును. హ్మ్.
మనకి రెండు వేల పద్నాలుగులో కూడా ఫార్టీ ఫైవ్ కదా అతనికి.
అంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్‌ని మొత్తం అతను తీసుకున్నాడు కాబట్టి అని నిలబడగలుగు అప్పుడు హ్మ్.
అట్లా కూడా కాదు, కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అనడానికి కూడా లేదు, ఎందుకంటే కాంగ్రెస్ ముప్పై తొమ్మిది అంత ముందు. కాంగ్రెస్ కాకుండా తటస్థ ఓటర్లోంచి అతను లాక్కున్నాడు ఒక సిక్స్ పర్సెంట్, అందుకని ఫార్టీ ఫైవ్ ఉంది అతనికి.
లాక్కున్నారు. అదే అది ప్లస్. హ్మ్. హ్మ్. ముప్పై తొమ్మిది ప్లస్. హ్మ్. అవును.
ఆ ఫార్టీ ఫైవ్ నుంచి పైన వచ్చింది బోనస్ తనకి, అది తటస్థ ఓటర్లో నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ తెలుగుదేశం ఓటర్ వచ్చేటప్పుడు గతంలో ముప్పై ముప్పై ఐదు శాతం, ఇప్పుడు నలభై శాతం ఉంది మొన్న వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అది నిలబడుతుందా?
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్కి వచ్చే ఓటరు అందులో మిస్ అయ్యే ఐదు ఆరు శాతం అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేకత ఇంకో రెండు మూడు శాతం రావాలి.
అవును. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఓటర్ మిగతా వాళ్ళు అయ్యి ఉండాలి అప్పుడు.
హ్మ్.